ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. దైవతిన్ కురుల్ శ్రీ పరమాచార్య స్వామి వారి ఉపన్యాసముల సంగ్రహము, కంచి పరమాచార్య వైభవం. భాద్రపద మాసంలో కృష్ణపక్షాన్ని మహాలయపక్షము అంటారు. అంటే భాద్రపద బహుళ పాడ్యమి మొదలు అమావాస్య వరకు మహాలయ పక్షాలన్నమాట. ఈ పదిహేను రోజులు పితృదేవతారాధనకు అత్యంత శ్రేష్టమైన కాలం. ఈ సందర్భంగా నడిచే దేవుడని పేర్గాంచిన శ్రీ కంచి కామకోటి పీఠం అరవై ఎనిమిదవ పీఠాధిపతులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు మహాలయ పక్షాల విశేషాన్ని వివరిస్తూ చేసిన ప్రసంగ పాఠము మహాలయపక్షం నువ్వులు నీళ్లు. ఈ ప్రసంగ పాఠాన్ని చదివి అందించే మా ఈ ప్రయత్నాన్ని ఆదరించి ఆశీర్వదించ కోరుతున్నాం. జై జయ శంకర హరహర శంకర, జై జయ శంకర హరహర శంకర, జై జయ శంకర హరహర శంకర. ఇప్పుడు జరుగుతున్నది మహాలయపక్షం. దాని ప్రాశస్త్యం గురించి శ్రీ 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 మహాస్వామి వారు వివరిస్తూ, ప్రతి మానవుడు వారి పితృదేవతలకు దేవతలకు కృతజ్ఞతలు తెలపవలసిందే. ప్రతి ఒక్కరూ పితృదేవతలకు రుణపడి ఉంటారు. కావున వారిని పితృయజ్ఞం ద్వారా తృప్తిపరచాలి. వీటితోటి పాటు మన తోటి మనుష్యులకు సహాయపడాలి. కనీసం రోజు ఒక అతిథిని ఆదరించి ఆహారం ఇవ్వాలి. అది మనుష్య యజ్ఞం. వేదములు నేర్చుకుని ఆమ్నాయం చేయడం, బోధించడం దేవయజ్ఞం. అందరి పనుపున దేవయజ్ఞం చేయడం కొందరి పని. కానీ అందరూ చేయవలసినది, చేయగలిగినది భూతయజ్ఞం. అన్ని ప్రాణులయందు ప్రేమ, దయ కలిగి ఉండటం, ఆహారం అందించడం వంటివి. పితృయజ్ఞం, మనుష్యయజ్ఞం, దేవయజ్ఞం, భూతయజ్ఞం అందరూ ఏదో ఒక రకంగా చేయవలసినవే. ప్రతి ఒక్కరూ వైదిక ధర్మం ప్రకారం ప్రతి కార్యాన్ని ఈశ్వరార్పణం చేసి కాలం గడిపితే అతను బ్రహ్మయజ్ఞం చేస్తున్నట్లు. తిరుక్కురళ్ రచించిన తమిళ కవి తిరువళ్ళువర్ కూడా అదే చెబుతారు. తెన్పులత్తర్ దైవం పిరండు ఒక్కళ్ తన్ என்று అంగు అయంబులత్తర్ ఒంబళ్ తలై. తెన్పులత్తర్ అంటే పితృదేవతలు, తాత ముత్తాతలు.
అందరూ వారి రుణాన్ని తీర్చుకోవలసినదే. వేదము మాతృదేవోభవ పితృదేవోభవ అని చెప్తుంది. అంటే మన తల్లిదండ్రులు దైవ సమానులు, వారిని ఎన్నటికీ దూషించరాదు. వారు ఎంత చెడ్డవారైనప్పటికీ వారిని నిందించడం పిల్లల పని కాదు. వారు ఎలాంటి వారైనా వారు తల్లిదండ్రులే. వారు ఈ లోకమును వదిలి వెళ్ళిన తరువాత తప్పకుండా వారికి వైదికముగా శ్రాద్ధకర్మములు చేయవలెను. శ్రాద్ధకర్మను నిరసించిన సంస్కర్తలు కూడా తల్లిదండ్రులను కాపాడుకోవలెను అని ఒప్పుకున్నారు. మనం సమర్పించే నువ్వులు, నీళ్లు, అన్నపిండములు, ఫలములు ఇక్కడే ఉంటాయి కదా. మన కళ్ళ ముందు చనిపోయిన వారు వచ్చి ఎప్పుడూ తినలేదు కదా. పునర్జన్మ సిద్ధాంతం ప్రకారం వారు మరలా జన్మించి ఉంటే వారి కోసమని ఇవన్నీ చేయటం పిచ్చి పని అని కొందరి వాదన. ఈ సందర్భంలో మీకు ఒక కథ చెబుతాను. ఒక మోతుబరి తన కొడుకును దూరాన ఉన్న ఒక పట్టణానికి పై చదువులకు పంపించాడు. కొన్ని దినములలో ఫీజు కట్టవలెనని టెలిగ్రాఫిక్ మనీ ఆర్డర్ ద్వారా డబ్బు పంపమని ఆ అబ్బాయి తన తండ్రికి ఒక లేఖ వ్రాశాడు. తండ్రి కాస్త కలవరపడ్డాడు. అతను టెలిగ్రాఫ్ కార్యాలయానికి వెళ్ళి గుమాస్తా గారికి డబ్బులిచ్చి టెలిగ్రాఫిక్ మనీ ఆర్డర్ ద్వారా ఆ డబ్బును తన కొడుక్కి పంపమన్నాడు. డబ్బులకు కన్నాలు చేసి అందులోకి తంతి దూర్చి దాన్ని మొత్తం వాళ్ళ అబ్బాయికి పంపుతాడు అని అనుకున్నాడు. కొద్దిసేపటి తరువాత ఆ గుమాస్తా డబ్బు మీ అబ్బాయికి పంపబడింది, అతనికి చేరుతుంది అని అన్నాడు. ఆ రైతు మళ్ళా కలవరపడ్డాడు. డబ్బు అక్కడ ఉన్న గల్లాపెట్టులోనే ఉంది. డబ్బుల్ని కట్టి ముడి కూడా వేయలేదు. అతను గుమాస్తా గారితో, నేను ఇచ్చిన డబ్బు ఇక్కడే ఉంది, వాటికి మీరు కన్నం కూడా చేయలేదు, మరి మా అబ్బాయికి ఎలా పంపారు అని అన్నాడు. గుమాస్తా అతనితో మీ అబ్బాయికి చేరుతుంది అని భరోసా ఇచ్చాడు. తరువాత అతను సందేశాలు పంపే పనిలో మునిగిపోయాడు. ఆ పల్లెటూరి రైతు సమాధాన పడలేదు. కానీ వాళ్ళ అబ్బాయికి ఆ డబ్బు పంపబడింది. పితృదేవతలకు పిండ ప్రదానం చేయడం కూడా అటువంటిదే. శాస్త్ర ప్రకారం చేయవలసిన క్రతువు శ్రద్ధగా చేస్తే శ్రాద్ధం పితృదేవతలకు అందేటట్లు దేవతలు చేస్తారు. వారు ఆవులుగా పుట్టినట్టయితే పెట్టిన శ్రాద్ధం వారికి గడ్డి, దాణ ఈ రూపాల్లో అందుతుంది. పరమాత్మ ఆజ్ఞ ప్రకారం సంబంధించిన దేవతలు వారికి అందజేస్తారు. కనుక చనిపోయిన తల్లికి తండ్రికి పెట్టిన శ్రాద్ధం వారే వచ్చి తీసుకోవాలి అని పని లేదు. అది వారికి చెందుతుంది అంతే. ఇచ్చిన డబ్బు టెలిగ్రాఫిక్ మనీ ఆర్డర్ ద్వారా చిరునామాకు చేర్చబడుతుంది కదా.
అతను ఈ దేశములో నివసించకపోయినా అక్కడ మన డబ్బు చెల్లుబాటు కాదు కాబట్టి ఇక్కడ రూపాయలలో ఇచ్చిన అక్కడ డాలర్లుగానో పౌండ్లుగానో మార్చి ఇవ్వబడే వ్యవస్థ ఉంటుంది. అలాగే ఈశ్వరుని వ్యవస్థలో కూడా పితృదేవతలకు సమర్పించినది వారికి చెందుతుంది. ఇక్కడ ముఖ్యంగా ఉండవలసినది తల్లిదండ్రుల యందు కృతజ్ఞతాభావము, శాస్త్రమందు నమ్మకము. శ్రద్ధతో పెట్టేది శ్రాద్ధము. నమ్మకానికి చాలా ప్రాముఖ్యత ఉంది. మనం ఏదైనా చేస్తే అది ఎలా చెప్పబడిందో, ఎలా చేయాలో అలాగే చేయాలి. మనం ఒక ఉత్తరం రాస్తే అది ఎవరికి చేరాలో వారికి చేరుతోంది కదా. నేను నా ఇష్టం వచ్చిన చిరునామా రాస్తాను, పోస్టు డబ్బాలో వెయ్యను, మా ఇంట్లో ఉన్న డబ్బాలో వేస్తాను అంటే అది చేరదు కదా. ప్రేమ, భక్తి, జ్ఞానము వంటి స్థితులకు ఎటువంటి నియమము లేదు. కానీ ఫలం ఆశించి చేసే ఏ కర్మకైనా నియమము అవసరము. ఆ నియమములు తెలిపేదే శాస్త్రము. శ్రద్ధతో సశాస్త్రీయంగా చేసిన శ్రాద్ధం తప్పక ఫలితాన్నిస్తుంది. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ. జై జయ శంకర హరహర శంకర. జై జయ శంకర హరహర శంకర. జై జయ శంకర హరహర శంకర. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతిరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.